అన్నంలోకి, టిఫిన్స్లోకి ఎంతో రుచిగా ఉండే challa mirapakayala కారం పొడిని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె కాగిన తర్వాత 10 నుంచి 12 వరకు challa mirapakayalu వేసుకుని లో ఫ్లేమ్లో ఇవి మాడిపోకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన నూనెలో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2-3 రెమ్మల కరివేపాకు వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆ వేడికి ఇవి వేగిపోతాయి. ఒకసారి కలిపేసుకుని ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న challa mirapakayalu ఉన్నాయి కదా, అవి వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో 1 కప్పు పుట్నాలు, తినేసనపప్పు అంటారు కదా, చట్నీ పప్పు వేసుకుని మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు మిరపకాయలు ఉప్పు ఉంటుంది కదండి, అందుకనే ఒకసారి బాగా కలిపేసుకుని టేస్ట్ చెక్ చేసుకోండి, మీకు ఎంత సాల్ట్ వేసుకోవాలో తెలుస్తుంది. ఇప్పుడు ఇందులో అరకప్పు ఎండు కొబ్బరి పొడి, ఒక టీ స్పూన్ నిండుగా జీలకర్ర, 15 నుంచి 20 వరకు వెల్లుల్లి రెబ్బలు లైట్గా పొట్టు వేల్చి వేసేసుకుని ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ వేస్తున్నాను. మధ్య మధ్యలో ఆపుకుంటూ కొంచెం పలుకులుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి, పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పొడిని రెడీగా ఉంచుకున్న పోపు ఉంది కదా, అందులోకి వేసేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా పొడికి బాగా పట్టేలాగా కలిపేసుకుంటే challa mirapakayala కారం పొడి రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.